హరే కృష్ణ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. ఇక మేమైతే పెయింటింగ్ చేస్తున్నాం. అది ఎలా వస్తుందో ఏమో అర్థమవుతలేదు. మా పాప ఉండి నేనేస్తా నేనేస్తా అని చెప్పేసి అవన్నీ వేస్తుందనమాట. డిజైన్ నింపితే ఇక ఇద్దరం కలిసి వేస్తున్నాం. అంటే నేను ఇట్లా వాటర్ లాగా ఉండాలి ఇట్లా అనేసి చెప్పిన, సరే మమ్మీ నేను వేస్తా అనేసి స్టార్ట్ చేసింది. మన కొబ్బరి చెట్టు కొబ్బరి చెట్టు అనేసి వేసేయమని చెప్పిన డ్రాయింగ్ నేను వేస్తాలే అంటే సర్లేది అని చెప్పేసి, ఇంకెప్పుడు గుర్తుంటుంది కదా అని చెప్పేసి ఇక ఎదురుంగా వాళ్ళు ఉంది కదా గోడ, గోడ మీద వేపిస్తాను అనమాట. నేనైతే ఇద్దరం కలిసి చాలా కష్టపడ్డాం. ఇదివరకు పాతవి ఉన్నాయి పెయింటింగ్స్, కొత్త బ్లూ అండ్ బ్లూ కలర్ ఒకటి తెప్పించుకున్నాను అనమాట నేనైతే. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వాల్ ఇంకా వాళ్ళకి మాత్రం మొత్తము ఒక గీ ఫస్ట్ మీ ఏం చేసిందంటే ఇట్లా పెన్సిల్ తీసింది. పెన్సిల్ తీసి ఆ పెన్సిల్కి మొత్తము ఇట్లా డి ఇట్లా చెట్టు అవన్నీ వేసిందనమాట. వాటిలో కలర్స్ నింపడం, పెయింటింగ్ వేయడం అనమాట. ఇక మేమిద్దరం ట్రై చేస్తున్నాం. ఫస్ట్ కాసేపు ఆమె కాసేపు నేనేస్తున్నాం, ఇక ఇద్దరం కలిసి వేసినాము. కానీ నాకైతే బాగా నచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నాకు నేను కూడా వేస్తా, కాకపోతే ఏంటంటే లోపల నాకు కళ్ళు కళ్ళు ఒక్కటి కుదరదు, నవ్వు స్మైల్ అనేది కళ్ళు అనేది అవి ఒక్కటే రాదు. ఇక అవి కూడా మంచిగా సెట్ చేసింది. ఇది సూర్యుడు అనమాట, ఆరెంజ్ కలర్ ఉండే కొంచెం అంతా, ఇక అదంతా మిగిలిందంతా దానికే వేసేసినాం. ఇక నాకైతే బాగా నచ్చింది. ఫస్ట్ పెన్సిల్తో వేసింది, ఇంకేదో వేద్దాం అనుకున్నాం, అది ఏదో అయిపోయింది అనమాట. అసలు రెండు చెట్లు రావాల్సింది ఒక చెట్టుకే సరిపోయింది. సూర్యుడికి ఆరెంజ్ కలర్ వేసినాము, కొంచెం అంతా ఎల్లో పెయింట్ ఉండే. ఇంకా చెట్టుకైతే ఇద్దరం కలిసి చాలా టైం పట్టిందండి. ఇక అంత ఆసామాసి కాదు అది వేయడం అయితే, మాకైతే చాలా టైం పట్టింది. ఎన్ని రోజులు పెట్టింది, త్రీ ఫోర్ డేస్ అయిందనమాట. ఒకటే రోజులో వేయచ్చు, కాకపోతే ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ వేసినామంటాం మేమైతే. కానీ చాలా బాగా కుదిరింది. నేను లాస్ట్లో ఒక మిస్టేక్ చేసిన, అదేంటంటే మీకు లాస్ట్ వరకు చెప్తాను నేనైతే. నాకు కానీ చెట్టు మాత్రం బాగా వచ్చిందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. నేను కాసేపు వేసిన, అంటే మేము మొదలుపెట్టింది సాయంత్రం మొదలుపెట్టామన్నమాట. ఫస్ట్ అయితే మొత్తం అవన్నీ ఆలోచించుకుంటూ ముందు డ్రాయింగ్ అయితే వేసినాము. కింద ఇట్లా వాటర్ లాగా ఉండాలి, కింద బ్లూ కలర్లో వాటర్ ఉండాలి, అందులో చేపలు ఉండాలి, అవన్నీ ఉండాలని ఫస్ట్ ఇక నేనైతే చెప్పంగా నాకు వస్తుంది మమ్మీ నేను మంచిగా వేస్తా అన్నది. కానీ కొంచెం వాటర్ అటు ఇటు అయినమాట, అంటే వాటర్ లాగా కొంచెం కనిపించలేదు. ఇక దాన్ని ఏదేదో చేసినాం మేము, లాస్ట్ వరకు చూడండి. కానీ బాగుందండి లుక్ మాత్రం చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మాకైతే చివరి దాకా చూస్తే మీకు తెలుస్తుంది అనమాట. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. ఇక నేను టూ డేస్కి ఒకటి, త్రీ డేస్కి ఒక ఒకరోజు నేను వీడియో పెడతా, ఎందుకంటే నాకు అంత అర్థం చేసుకొని పెట్టేసరికి నాకు టైం పడుతుంది. ఇక ఏమున్నదనేసి గబాగబా రెండు మూడు పెట్టేస్తుంది. మొన్నటిదాకేమో వైఫై లేకుండే కొంచెం దానివల్ల ప్రాబ్లం అయ్యి నేనైతే ఇంకా వీడియోస్ అయితే పెట్టలే. ఇక ఇప్పుడైతే పెడతా నేనైతే వీడియోలు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మా వైఫైకి బయట జంక్షన్ బాక్స్ కింద మా వాళ్ళు అందరు వాళ్ళు ఏం చేసిళ్ళంటే ఫస్ట్ మాది ఒకటే ఉండే, తర్వాతకి అన్నీ మొత్తము ఒక తొమ్మిది వరకు పెట్టేసిళ్ళు అనమాట వైర్లు. నేను ఆల్రెడీ మూడు నాలుగు అవ్వంగానే వద్దు స్టాప్ చేయండి పెట్టకండి అని చెప్పిన వైఫై ఆ వైర్లు అంటే వేరే వాళ్ళకి పెడతారు కదా కలెక్షన్, మా ఇంట్లో నుంచి తీసుకొచ్చి పెడుతున్నారు. అవి త్రీ కంటే ఎక్కువ ఉండొద్దంట, నాకు తెలియదు ఆ విషయము. అవి మాకు తెలియ నేను ఆల్రెడీ చెప్పిన ఇంకా అంతకంటే ఎక్కువ పెట్టొద్దంటే నేను ఇంట్లో ఉండేదాన్ని, సైలెంట్గా వచ్చి పెట్టేదన్నమాట. ఇక శబ్దం రాకుండా సైలెంట్గా పెట్టేసి పెట్టేసి వెళ్ళిపోయిండు. ఇక అట్లా ఒకరోజేమో సిక్స్ పెట్టిండు, ఒకరోజు మా పాప చూసి మమ్మీ అతను వచ్చి మళ్ళీ పెడుతుండు అనేసి అని చెప్పంగానే నేను వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే నేను తీసేస్తాను మేడం రాగానే, మాకు సండే రోజు మొత్తం వచ్చి తీసి పెట్టేస్తాం అనేసి అన్నారు. ఇప్పుడు సిక్స్ మంత్స్ అవుతుంది అయినా పెట్టలేదు. దానివల్ల ప్రాబ్లం అవుతుందంట, అసలు అట్లా ఉండొద్దట, అన్ని వైర్లు కూడా ఉండకూడదంట. వైఫైకి చాలా ఇబ్బంది అవుతుంది మాకైతే. చెప్పినా కూడా వాళ్ళు అసలు అసలు ఏం పట్టించుకుంటలేరు. ఫోన్లు చేసి తిట్టినా కూడా వాళ్ళు అట్లా కాదు మేడం ఇట్లా ఏదేదో చెప్తూ ఉన్నారనమాట. అంతకుముందు చెప్పలేదు అసలు నాకు ఈ విషయము. అసలు నాకు ఇంత ఎఫెక్ట్ అవుతుందని తెలియ అసలు తెలియనే తెలియదు. తెలిస్తే మాత్రం అసలు అక్కడ పెట్టను పెట్టకపోతుండే. వాళ్ళకు కూడా తెలియాలి కదా మరి, ఇట్లా పక్కన పెడితే మంచిది కాదని, అంటే ఎవరికి ఏమైతే ఏంటి అని, ఒకరికి ఏమై పక్కన వాళ్ళకైతే ఏమైతే ఏందని ఆలోచించేటట్టున్నారు వీళ్ళైతే. ముందే ఆలోచించుకోవాలి కదా, ఆలోచించుకుని ఎవ్వరికి ఏం కాకుండా ప్రాబ్లం కాకుండా పెట్టాలి అని వాళ్ళకి ఆలోచన ఉండాలి కదా వైఫై పెట్టే వాళ్ళకి. అలా కాకుండా ఇంకో మాకు మొత్తం సైడ్ మొత్తం చూపిస్తే మీకు ఇంకో రోజు వీడియో తీసి ఎన్ని పెట్టిల్లు అనేది. అన్ని పెడితే కూడా మంచిది కాదట, ఇంట్లో కూడా ఆరోగ్యాలు మంచిగా ఉండవంట అది పెట్టడం వల్ల. వాళ్ళకు చెప్తున్నా కూడా పట్టించుకుంటలేరు, మరి ఎప్పుడు చేస్తారో చూడాలిగా.
కానీ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, ఒక లైక్ అయితే చేయండి. పెయింటింగ్ అంటే అబ్బా చాలా చేయి నొప్పి పుట్టిందనమాట. ఎందుకంటే ఏ అలవాటు లేదు కదా. అది చూడండి ఫస్ట్ ఓ అయిపోతుంది పది నిమిషాల పావు గంటలు అయిపోతుంది అనుకున్నాం, కానీ కాదు. అది అంతా నింపేసరికి మాత్రం మస్తు టైం పట్టింది మాకైతే. కరెక్ట్ సరిపోయింది అనమాట. పెయింట్ డబ్బాలు ఇదివరకు పాత ఉన్నట్టు కరెక్ట్ పట్టింది అనమాట మాకైతే. కానీ చాలా బాగా వచ్చింది, నాకైతే మస్తు నచ్చింది నాకు. చివరి దాకా చూడండి వీడియో, చివరి దాకా చూడండి, చూస్తే మీకే తెలుస్తుంది. ఇక లాస్ట్ మిస్టేక్ ఏంటంటే కింద వాటర్ అనే కదా, చేపలు. నాకు ఫిష్ వేయడం రాదు. మా పాపని ఏమంటే కొంచెం నిర్లక్ష్యం చేసింది, ఏమొద్దులే ఇక అక్కడికే యాస్ట్ వచ్చేసింది ఆమెకి. ఇక ఇవి నేనే వేసిన అనమాట, అందుకే అవి కొంచెము చేపలు అనేది కరెక్ట్గా రాలేదు. మిగతా అన్నీ బాగా వచ్చినాయి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా కింద కొంచెం అటు ఇటు అయినాయి, కానీ పైన మాత్రం చాలా బాగా నచ్చిందండి. కానీ చివరి దాకా చూడండి వీడియో, నచ్చితే లైక్ చేయండి.